నమస్తే. july ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఆ గ్రహాల యొక్క ఫలితాలు ప్రభావాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో తదుపరి రాశి mithuna rasi. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే చంద్రుడు కుంభంలో తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు లగ్నంలో సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితాలు ప్రయాణాలకు యోగ్యమైన కాలము, క్షేత్ర దర్శనం ఉంటుంది, దూర ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాల వల్ల కూడా లాభాలు వచ్చేటట్టుగా, ప్రముఖుల యొక్క పరిచయాలు పెరిగేటట్టుగా గోచరిస్తోంది. అయితే విద్యార్థులకు అత్యంత లాభదాయకమైన రోజు. మీరు ఏ పని చేపట్టినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. దీంతో పాటుగా మంచి సమాచారము అందే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకు విశేషమైన లాభాలు. గతంలో నత్తనడకలాగా ఉండడము, నిరుత్సాహంగా ఉండే వారికి ఈ రోజు నుంచి ఉత్సాహంగా వెళ్ళే అవకాశము, పై అధికారులు మీ యొక్క పనితీరును మెచ్చుకునే అవకాశం కనబడుతోంది. దీని మూలకంగా మీకు ఉద్యోగంలో లాభాలు వచ్చే అవకాశం, లాభాలు అంటే మీరు స్థానాన్ని మారే అవకాశం కనబడ్డము, ప్యాకేజీ పెరిగే అవకాశం కనబడ్డము, ఏరియర్స్ గతంలో ఆగిపోయినవి ఇప్పుడు వచ్చే అవకాశము, ఇలాంటి మీకు సంబంధించిన లాభాలు కలిగే అవకాశం ఈరోజు కనబడుతోంది. వ్యాపారస్తులకు కూడా చక్కని అవకాశాలు, అంటే విస్తరణ కోసం కానీ పెట్టుబడుల కోసం కానీ ఈరోజు అత్యంత శుభదినము. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోవచ్చు. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణం ఉండబోతోంది. గతంలో ఏమైనా మాట పట్టింపులు కానీ, లేదా మీ మీద నిందలు కానీ, లేదా గతంలో ఏదైనా విడిపోవడాలు కానీ ఇలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక సానుకూలంగా ఉండి అపార్థాలు తొలగిపోయి అన్యోన్యంగా ఉండే అవకాశం కనబడుతోంది. పిల్లలతో సమయాన్ని గడిపే అవకాశం కూడా ఈరోజు గోచరిస్తోంది. అయితే పెట్టుబడులకు సంబంధించి కానీ, స్థిరచరాస్తులు కొనుగోలుకు సంబంధించి కానీ ఈరోజు ఎవరైనా ప్రయత్నం చేసుకుంటానంటే కనుక దానికి అత్యంత అనుకూలమైన సమయము ఈరోజు, ఆ ప్రయత్నాలు చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము గణపతి పూజ ఈరోజు ఉదయమే చేసి స్వామివారికి ఐదు గరికమాలలు కనుక సమర్పించినట్టయితే ఆ జాతకరీత్యా ఏవైనా మీ యొక్క ధనానికి సంబంధించి కానీ ఏదైనా కెరియర్కి సంబంధించి కానీ అడ్డంకులు ఉంటే అవి తొలగిపోయే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా ఈరోజు మరీ మరీ చెప్పేది, ఆకుపచ్చని వస్త్రాన్ని ధరించే ప్రయత్నం చేయండి. నమస్తే.